Teja అప్పుడు క్రేజ్లో ఉండే, జయం ఇవన్నీ.
అవును, ఇప్పటికే ఆ క్రేజ్ ఉంది అతనికి.
ఆబ్వియస్లీ I said yes. I said yes. సెట్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ సీనే నాకు చెప్పని సీన్ ఒకటి చేస్తున్నారు. బాబురావు గారు ఫోన్ చేశాడు మా అన్నయ్య, నేను చేయను, వచ్చి సెట్లో పక్కకు వచ్చి కూర్చున్నా ఇట్లానే, చేయను వెళ్ళిపోతాను నేను సెట్లోంచి అన్న. బాబురావు గారు వచ్చారు కాబట్టి ఆయన కొంచెం సెన్సిటివ్, మీకు తెలుసు కదా, ఈజ్ మంచిలో ఇంకా మంచితనం ఎవరంటే బాబురావు గారి లిస్ట్లో ఉంటాడు ఆయన.
అవును,
ఆయన is very మొహమాటం ఆయనకి ఒక ఇది. ఆయన వచ్చి too much of humbleness.
too much of humbleness
ఆయన వచ్చి, మేడం మీరు ఇంతవరకు మేకప్ వేసుకుని, నిజంగానే ఇంతవరకు నేను మేకప్ వేసి సెట్లోంచి బయటకు వచ్చింది లేదు, సో మీకు ఎందుకు మీరు కాంట్రవర్షియల్ అవుతారు, కాంట్రవర్సీలోకి మీరు ఎందుకు వెళ్తారు?
అని మిమ్మల్ని కన్విన్స్ చేసాడు, వాళ్ళని కాదు.
ఎస్, నన్ను కన్విన్స్ చేసి ఇంకా ఒప్పుకున్నారు మీరు, ఇంతమంది ఆర్టిస్టులు ఉన్నారు ఇక్కడ, సెట్లో వచ్చారు, బాగా బ్యాడ్ టాక్ స్ప్రెడ్ అవుతుంది, so whatever you accepted you just do, give it to God. అంటే నేను చెప్పాను, God is there for me always, I believe, but ఈ సినిమా నాకు కెరియర్కి ఫుల్ స్టాప్ అవుతుంది చూడండి బాబురావు గారు, మీరు రాసి పెట్టుకోండి కావాలంటే, కేవలం మీకోసం అన్నయ్య కోసం చేస్తున్నాను ఇది, that's it అన్నాను. I did my best as a look wise, as a performance, as a dance wise, ఆ సాంగ్ కానీ వేరు, ఆ సినిమాలో వేరు.
అప్పటి వరకు చూసిన రాశి వేరు,
సో నేను చెప్పాను, అలానే జరిగింది ఆ సినిమా. ఇప్పుడు ఆ సినిమా 25 ఏళ్ల క్రితం నేను చేసిన సినిమా అదే మా పెళ్ళికి 2003లో ఆ సినిమాతోనే బాగా ఫెడ్డప్ అయిపోయానండి, పెళ్ళికి అదొక కారణం.
2003
అదే మా పెళ్ళికి 2003లో ఆ సినిమాతోనే బాగా ఫెడ్డప్ అయిపోయానండి, పెళ్ళికి అదొక కారణం. కెరియర్ ఫుల్ డౌన్ పడిపోయింది, అన్ఎక్స్పెక్టెడ్, బాగా ఒక నెగిటివిటీ పడిపోయింది నా మీద. ఆ తర్వాత వచ్చే ఆఫర్స్ అన్నీ కూడా నేను యాక్సెప్ట్ చేసి నేను చేసిన సినిమాలు లాంటి సినిమాలు రావట్లా నాకు, చిన్న చిన్న సినిమాలు ఇలాంటి క్యారెక్టర్స్ వస్తున్నాయి.
ఇలాంటివి వచ్చేస్తున్నాయా?
ఎందుకు నేను చేయాలి, ఎందుకు I have to be there in industry still, even though I'm just అప్పుడప్పుడే I'm just getting into my mind that I want get married. ఇంకా I just made up my mind. Yes, ఒక ఇంటర్వ్యూలో కూడా నేను చెప్పా, అప్పట్లో ఇవి లేవు పేపర్లోనే కదా ప్రింట్ వచ్చి అడిగారు, ఏంటి మేడం కొంచెం పుట్టానైపోయాను ఒక పెళ్ళ ముద్దు సినిమాకి, వాంటెడ్గా డైట్ అవన్నీ మానేసి లావైపోతే సినిమాలు రావు కదా అని లావైపోయా.
అంతే, ప్రింట్
అయిపోయినప్పుడు అప్పుడు అడిగారు, మేడం కొంచెం పుట్టానైనట్టున్నారు మీరు, why want diet ఇవన్నీ చేయట్లేదు అంటే, లేదండి నేను మ్యారేజ్ చేసుకుందాం డిసైడ్ అయ్యాను అని. రాసి రాయమంటారా అన్నారు. రాయండి, తప్పే ఉంది, నిజమే కదా, తప్పే ఉంది అందులో, నిజమే కదా.
తప్పే ఉంది అందులో, నిజమే కదా.
అట్లనే I just went through all. చెప్పండి
Mahesh Babu గారు దృష్టికి వెళ్ళిందా ఇది?
ఏది
అదే that you are not happy with the character given, you are slightly
maybe ఎల్లుండొచ్చు. ఒక ఇంటర్వ్యూలో ఆయన అప్పుడు ఏదో ఒక ఛానల్కి question answers common audience girls వాళ్ళని కొంతమంది అబ్బాయిని పెట్టి చేశారు. నేను చూసా ఇంటర్వ్యూ. అప్పుడు రక్షిత బాగా చేశారా రాశి గారు బాగా చేశారా అని ఒక అమ్మాయి క్వశ్చన్ అడిగింది మహేష్ గారిని. అడిగితే ఆబ్వియస్లీ రాశి గారే బాగా చేశారు. ఇమ్మీడియట్గా he said that answer. So that I felt like కొంచెం కొంచెం చిన్న చిన్న హ్యాపీనెస్ అదొకటి. ఇంకోటి ఆ సినిమా చూసిన తర్వాత Nagababu sir he called me and he said that గీతా ఆర్ట్స్లో నాకు చిరంజీవి సార్ తోటి ఆఫర్ వచ్చింది. My self and Aarti Agarwal ఒక సినిమా చేయాలి. I got an advance, everything has got finalized. Unexpectedly story సిట్టింగ్స్లో story ఆయనకి మోల్డ్ అవ్వలేదని చెప్పేసి ఆ సినిమా అట్లనే డ్రాప్ అయిపోయింది.
డ్రాప్ అయిపోయింది.
సో ఈ రెండు నాకు కొంచెం పాజిటివిటీ ఇచ్చినాయి. పోనీ నెగిటివ్గా ఉన్నా సరే it would have been వేరే ఆఫర్ అది. నేను సార్ తోటి చేసి ఆ సినిమా బాగుండి మళ్ళీ ఒక 1-2 ఇయర్స్ మేబీ కెరీర్ వెళ్ళేదేమో. సో ఎప్పుడైతే ఆ సినిమా కూడా అన్ని all negativities is coming, okay అయిపోయిన సినిమా అది అలాగే డ్రాప్ అయిపోవడము, నాకు మంచి ఆఫర్స్ రాకపోవడము, సో ఇవన్నీ sir all this kind of just I just want to.
ఎవరండి దానికి డైరెక్టరు?
విఎన్ ఆదిత్య గారు. అప్పుడు నా అనౌన్స్మెంట్ వచ్చింది, నా ఫోటో, ఆర్తి ఫోటో, సార్ది ముగ్గురిది వేసి పెద్ద అనౌన్స్మెంట్ కూడా వచ్చింది.
ఓకే.
It's unexpectedly అది ఎందుకు డ్రాప్ అయిందో స్టోరీ టైంలో సంథింగ్ అవ్వలేదు.
అదే అదే సెట్ అయ్యి ఉండదు, సెట్ అయ్యి ఉండదు. ఇప్పుడు చేయబోతున్న క్యారెక్టర్లు ఎలాంటివి ఉన్నాయి? మళ్ళీ స్టీరియో టైప్డా అంటే వదిన, అక్క?
అమ్మగానే ఎక్కువ వస్తున్నాయి. బట్ లైక్ యంగ్ మదర్స్, ఇవాళ రేపు యంగ్ మదర్స్ అలా వస్తున్నాయి ఎక్కువ. మదర్స్ డే ఇప్పుడు దాకా అయితే మదర్స్ డే చేశాను నేను. ఒకటి గర్విడ్ లక్ష్మి అని ఒక సినిమా బయోపిక్,
మన విశ్వప్రసాద్ గారు వాళ్ళు.
అది ఆ సినిమా I'm just playing Garividi Lakshmi మదర్గా చేస్తున్నాను. అది కాంట్రాస్ట్ లుక్ ఉంటుంది మొత్తం, శ్రీకాకుళం బ్యాక్గ్రౌండ్
అవును, అదంతా గరివిడి ఏరియా వాతావరణం,
వాతావరణంలో అదే ఉంటుంది. అదొకటి. తర్వాత నేను చెప్పనని చెప్పాను, నాకు రాదు.
స్లాంగ్ కూడా అది మీ డబ్బింగ్ మీరే
నేను ట్రై చేసా చెప్దామని, రావట్లా.
ఏదో రెండు డైలాగులు చెప్పండి గుర్తున్నవి.
ఏటే ఏటి అనుకుంటున్నావు ఇట్లా ఉంటుంది. ఏటే ఏటి అనుకుంటున్నావు అంటే డైరెక్టర్ గారు చెప్పినప్పుడు అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. ఆయన చెప్పి నేను చెప్తుంటే నాకు రావట్లేదు.
రావట్లేదు.
అప్పుడు నేను చెప్పేశాను, సార్ నా డబ్బింగ్ నాకు నేను చెప్పలేను సార్ అని అది చెప్పేస్తాను నేను. తర్వాత పాపం ప్రతాప్ అని అజయ్ ఘోష్ గారు కాంబినేషన్లో ఒక సినిమా చేశాను. That is also about to release. And Kathasudha అని you know this Karthik మొన్న కార్తికేయన్ అబ్బాయిది ఒక చేశాను.
డైరెక్టర్ కార్తికేయ
అది జస్ట్ ఒక షార్ట్ ఫిల్మ్ లాగా ఒకటి అది చేశాను.
అది షార్ట్ ఫిల్మ్ అనలేం కదా, 45 minutes film
ఏమంటాం దాన్ని? 45 minutes film, దాన్ని ఏమంటాం దానికి?
అంతే, film, it's a film, cannot be a short film.
It's a film. అది ఒకటి చేశాను. అండ్ తమిళ్లో ఒకటి చేశాను.
నేను చూశాను కొన్ని షార్ట్స్, చాలా బాగున్నాయి క్లైమాక్స్ అవన్నీ.
బాగా వచ్చింది. It's a feel good concept అది. సో అలాగా ఇంకా ఉన్నాయి.
How did he do అండి, కొత్త డైరెక్టర్ కదా?
No, he's not, of course he's in debut, but తనకి చాలా కాన్ఫిడెంట్గా చేశాడు అబ్బాయి. అండ్ ఏఐలో ఏదో ఆయన he did course in AI అనుకుంటా. So he's well educated and well knowledgeable person that he knows that as a young person. వాళ్ళ బ్యాచ్ అందరూ కూడా అంతే, వాళ్ళ బ్యాచ్ అంతా ఒకే వాళ్ళ ఇది గ్రూప్ Team లాగా అందరూ కూడా they know that what they want, అంత క్లారిటీగా చేసుకున్నారు.
Team.
నేను చేసినప్పుడు చెప్పాను చాలా బాగా వస్తుంది కార్తీక్ అని. డబ్బింగ్ కూడా నేనే చెప్పాను and he also felt very happy.
Very good. So అయితే రాశి గారి సెకండ్ ఇన్నింగ్స్ కూడా మళ్ళీ మొదట్లాగా మీరు బిజీ అయ్యి కొన్ని సినిమాలు, మంచి సినిమాలు కూడా వదిలేసే రేంజ్కి మళ్ళీ మీరు బిజీ అయిపోవాలని.
మళ్ళీ బిజీ అవ్వాలి.
ఎందుకంటే నేను ఇందాక అన్నట్టుగా I repeat that sentence with all my grace. మీలాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీకి ఒక అడ్వాంటేజ్. దానికి కూడా మళ్ళీ వెంటనే ఫ్లైట్ వేసుకుని బెంగళూరు వెళ్ళిపోయి, వెంటనే ఫ్లైట్ వేసుకుని బొంబాయి వెళ్ళిపోయి, త్రివేంద్రం వెళ్ళిపోయి, చెన్నై వెళ్ళిపోయి, అలా లేకుండా రాసి ఇక్కడే ఉన్నారు కాబట్టి.
అక్కడికి వెళ్ళిపోయి, ఇక్కడే ఉన్నాను, ఎస్.
సో రాసి ఎప్పుడు ఇక్కడే ఉండాలి. స్థాయిలు మారచ్చు, బట్ ఇక్కడే అందరి మధ్యలో మీరు ఇన్నాళ్ళు ఎలాగున్నారో అలాగే ఉండాలి. And I wish you a very great, even greater family life, successful. మీరు అనుకున్నట్టుగా మీ హస్బెండ్ కూడా ఒక డైరెక్టర్గా మంచి ఒక హిట్ కొట్టి, రాసి మగుడు కాదు, శ్రీనివాసరావు వైఫ్ రాసి.
రాసి maybe, might be, by God's grace, yes.
Not Mister Raasi. Raasi must become Miss Srinivas.
Yes.
అది that must be. And I wish you all the very best అండి.
Thank you.
And great success by God's grace.
Thank
మీరు ఇంకా ఆరోగ్యంగా ఉండాలి, మంచి సినిమాలు చేయాలి. We wish all that. మా హిట్ టీవీ తరఫున మేము అన్నీ కోరుకుంటున్నాం. ఈ ఇంటర్వ్యూ కూడా మీరు ఎవరికి ఇవ్వకపోయినా ఆనర్ చేసి మాకు ఇచ్చినందుకు కూడా
Only because of you. I got your call from you and I said yes.
Special thanks అండి.
Thank you.
Special thanks.
Thank you.
అది రాశి గారు మన బాలనటి బ్రహ్మాండమైన నటి అయ్యి, బ్రహ్మాండంగా బిజీ అయ్యి, టక్మని అసలు పవర్ కట్ లాగా సినిమా మానేసి మళ్ళీ ఇప్పుడు now she's making a comeback, staging a comeback. We wish her a very glorious days ahead. Watching. Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.